వెంకటేశాయ. 2025 డిసెంబర్ 30 నెల వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఓర్వకల్ మండలం ఉయ్యాలవాడ గ్రామంలో కొండపైన వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం. మనం దేవాలయ గోపురాన్ని చూస్తున్నాము, లోపలికి ప్రవేశిస్తున్నాము. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని సత్యనారాయణ స్వామి వ్రతానికి ఆ మండపంలో సన్నాహకాలు జరుగుతున్నాయి. ఈ మండపంలోనే వ్రతం జరుగుతుంది. దేవాలయానికి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేయబోతున్నాం మేము. లోపల ఇది మండపం, ధ్వజస్తంభం, స్వామివారి మూల విగ్రహము వెంకటేశ్వర స్వామి వారు. మూల విగ్రహము తులసి దళాలతోటి చక్కగా పుష్పమాలలతో అలంకరించబడినటువంటి స్వామివారి విగ్రహము. మా ఊరి అయ్యా సంతోష్ అయ్య అంటారు వీరిని. ధ్వజస్తంభం మొదట్లో ఆంజనేయ స్వామి విగ్రహము. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వసిష్ఠం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి మనసా స్మరామి. అటువైపున మా మిత్రులు వీరప్రతాప్ గారు, రమణారావు గారు. ఉయ్యాలవాడ గ్రామాన్ని తిలకించవచ్చు మనము. కుంట, మా ఊరి ఉయ్యాలవాడ గ్రామం కుంట. ఇక్కడి నుంచి స్వామివారికి మొక్కుకుంటారు, కోరిన కోరికలు తీరుస్తారని ఒక నమ్మకం, ఒక విశ్వాసం.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. కొండపై నుంచి ఉయ్యాలవాడ గ్రామం. ఇక్కడ ఆ చెట్టు నీడల్లో చక్కగా భోజనాలు చేయవచ్చు. చక్కగా చెట్లు, ఆ చెట్ల నీడలో గ్రామస్తుల భోజనాలు చేసేందుకు చాలా బాగుంది స్థలము, విశాలమైనటువంటి స్థలము. ఇక్కడి నుంచి మెట్ల ద్వారా ఊర్లోకి తిరిగిపోతూ ఉన్నాము. నాతో పాటు వీర ప్రతాప్ గారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని చక్కగా ఆ శ్రీనివాసుడి దైవ దర్శనము. ఆ మెట్ల నుంచి కాస్త కిందికి వస్తే గోవిందరాజ స్వామి వారి దేవాలయం. మా సహచరులైనటువంటి వీరప్రతాప్ గారు, ఈ పాతకాలం మెట్లకు చెప్ట. అల్లంత దూరంలో మా మిత్రులు సహచరులు రమణారావు గారు. వీరు మా మిత్రులు వీరప్రతాప్ గారు. ఉన్నట్టుండి బ్రైట్నెస్ పిల్లల చేతిలో తగ్గిపోయింది. లైటింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని తిరిగి తీసుకుంటున్నాం. ఎవరో మెట్లు ఎక్కిచ్చే ఇందుకు పాపని, చిన్న పాప, ముద్దొచ్చే చిన్నారి. మండపానికి చక్కటి గంట. ఉయ్యాలవాడకు మెట్లు దిగుతూ ఉన్నప్పుడు కింద గోవిందరాజ స్వామి వారి దేవాలయం. పవలించినటువంటి గోవిందరాజ స్వామి దేవాలయం. ఇక్కడ ఇది శాసన, ప్రాచీన కాలంలోని శాసనము. ఆ శాసనం దాదాపుగా తెలుగు భాషలో ఉన్నప్పటికీ ఇప్పటి తెలుగు లిపికి చాలా వ్యత్యాసం ఉన్నందున చదవడం కొంచెం కష్టంగా ఉంది. దాదాపు 200 సంవత్సరాల కింద అనుకుంటాను. కొండ మీద వెంకటేశ్వర స్వామి గుడికి పోయే మార్గ మధ్యంలో ఎడమవైపు గోవిందరాజ స్వామి దేవాలయం ఇది. అటువైపున ఇటీవల నిర్మించినటువంటి దేవాలయం ఇది. ప్రాచీన శాసనం, దాదాపు 200 సంవత్సరాల కింద అనుకుంటాను. ఆ పక్కలో ఈ మధ్య కాలంలో నిర్మించినటువంటి రాములవారి దేవాలయం. సీతాలక్ష్మణ రాములవారి దేవాలయం.
ఇది రాములవారి దేవాలయం. గుడి మూసేసినారు అప్పటికే, బయట నుంచి చూపించేదే పరిస్థితి, తప్పనిసరి పరిస్థితి. ధ్వజస్తంభం, ధ్వజస్తంభానికి మొదట్లో ఇది గోవిందరాజ స్వామి దేవాలయం ప్రాంగణం. కొండ మీద నుంచి కిందికి వచ్చేటప్పుడు ఇది.